ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగిన రోజున మన లక్ష్యం తెలంగాణ సాధించడం. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ శాంతియుత పోరాటంలో జేఏసీలుగా ఏర్పడ్డారు. జేఏసీలు కూడా ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చరే కాకుండా అనార్గనైజ్డ్గా ఉన్న అనేక మంది, చివరికి ఆనాడు కలెక్టర్లు, ఐఏఎస్లు కూడా ఇండైరెక్ట్గా వాళ్ళు మొత్తం కూడా సంఘాలుగా మనోళ్ళు ఉన్నప్పుడు ఉంటే, కింది స్థాయిలో ఆనాడు పేపర్లు ఎన్నుకునే వాళ్ళు కూడా జేఏసీలుగా ఏర్పడి తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డారు. జేఏసీ అంటే అది ఎన్ని జేఏసీలో కొన్ని రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కూడా అనేక దీక్షా శిబిరాలు పెట్టి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. తెలంగాణ సాధించడం అంటే అదేదో అలవోకగా వచ్చింది కాదు. అనేక మంది లాఠీ దెబ్బలు తిన్నారు, జైళ్ళ పాలైనరు, ప్రాణాలు కూడా అర్పించింది. ఏదైనా ఈ ఉద్యమానికి మొత్తం కూడా నాయకత్వం వహించింది కేసీఆర్ అనేది మనం మనం రాదు. ఏ ఎత్తుగడ వేసినా ఒకవైపున ఉద్యమం చల్లారిపోకూడదని అనేక మంది దుందుడుకు వాదులు, ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు ఎట్లయినా కూడా తొందరగా మీరు సరిగ్గా చేయట్లేదు, ఈ బస్సు తగలబెట్టాలి, ఇవి ఇవి తగలబెట్టాలి, ఆఫీసులు తగలబెట్టాలి లేకపోతే అని చెప్పేసి అంటే, ఆఫీసులు తగలబెడితే, బస్సులు తగలబెడితే, ఇతరులను కొడితే మనం జైలు పాలవుతాం కానీ అది సాధించలేము, మనం అనుకున్న తీరాలను సాధించలేమని చెప్పి చాలా శాంతియుత పద్ధతిలో పద్నాలుగు సంవత్సరాలు దాన్ని సస్టైన్ చేయడం అంటే కొనసాగించడం అనేది మామూలు విషయం కాదు. అనేక మంది వచ్చిండ్రు, పోయిండ్రు, వాళ్ళు అనుకున్నట్టు నడవట్లేదు అనుకున్న వాళ్ళు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఆ విజయ తీరాలు మాత్రం ముద్దాడినాం. అందులో భాగంగానే వారి దీక్ష, వారి దీక్షనే కాదు, ఈ రాష్ట్రంలో రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్ పద్నాలుగు దాకా అనేక ఎన్నికలు వచ్చినాయి. ఏ ఎన్నికను కూడా ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీనో, ఎంపీనో, లేదా సర్పంచో, ఎంపీటీసో, ఎంపీపీ, జెడ్పీటీసీ అయ్యి ఏదో సాధించాలని కాకుండా వాటిని కూడా ఎన్నికల ఎత్తుగడలు కూడా ఈ ఉద్యమ లక్ష్యంగానే పెట్టుకున్నాం. రాజీనామా చేయమనగానే అనేక మంది మంత్రులుగా ఉన్న దగ్గర నుంచి సర్పంచ్ వాళ్ళు కూడా మొత్తం ఇట్లా గిరాటేషన్. ఆనాడు రెండు వేల పన్నెండులో మన రాజన్న కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేసి ఇదే ప్రాంతంలో ఉద్యమ నినాదం ఎత్తుకున్నారు. ప్రజలందరూ కూడా నీరాజనం చెప్పిండ్రు. రెండు వేల నాలుగులో ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారి చేర్యాల ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారి గులాబీ జెండా ఎగరేసిండ్రు. గన్పూర్లో కూడా గులాబీ జెండా ఎగరేసిండ్రు. కడియం శ్రీహరి రూపంలో మన దగ్గరికి వస్తే రెండు వేల నాలుగులో ఆయనను ఓడించినాం ఇక్కడే, రెండు వేల తొమ్మిదిలో ఓడించిండ్రు, రెండు వేల పన్నెండులో మరలా ఇదే గులాబీ జెండా ఓడించింది. చివరికి గులాబీ జెండా వేసుకుంటేనే రెండు వేల ఇరవై మూడులో గెలిపించినాం. కానీ సిగ్గు శరం లేకుండా మోసాలకే మోసకారిగా ఇవాళ కడియం శ్రీహరి లాంటి దుష్టులను కూడా మనం ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఎందుకు గులాబీ జెండా అని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఆ గులాబీ జెండా మీద వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా రామ రాజీనామా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. భారత రాష్ట్ర సమితి ఈనాడు ఉన్నది, ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క నిర్దిష్ట లక్ష్యం నెరవేరిన తర్వాత మనము ఈ యొక్క తెలంగాణను బాగు చేసుకుంటున్నప్పుడు తెలంగాణను భారతదేశం మొత్తం కూడా తెలంగాణ విధానాలు అమలు చేయాలన్న భాగంగా భారత రాష్ట్ర సమితిగా ఏర్పడ్డాం. ఆ భారత రాష్ట్ర సమితిలో ఇలా చెడబుట్టిన నాయకుడుగా ఆయన మిగిలిపోయిండు. కాబట్టి అటువంటి వాళ్ళని ఖచ్చితంగా మనం ఈ ఎన్నికల్లో ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన త్యాగాలను, మన యొక్క కష్టాలను, మనం సాధించిన విజయాలను గుర్తు చేసుకుంటూ ఇటువంటి దుష్టులకు ఈ ప్రాంతంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఖచ్చితంగా మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుతూ, ఇవాళ అతి తక్కువ సమయంలో రాత్రి చెప్తే పొద్దున ఇప్పుడే చెప్తే కూడా ఇంతమంది నాయకులు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషదాయకం. మనం ఎత్తిన జెండాను, ఆ యొక్క స్ఫూర్తిని కొనసాగిద్దామని మీకు తెలియజేస్తూ జై తెలంగాణ.